జై నేత్ర ఇద్దరినీ చూసి నవ్వుతూ దగ్గరికి వచ్చారు. అయ్యిందా మీ ఫైటింగ్? సారీ సార్, అంతా ఈడియట్ వల్లే. ఏయ్ ఇడియట్ గిడియట్ అన్నామంటే చెవులు కోసేస్తాను. నువ్వు కోస్తుంటే చూస్తూ ఊరుకుంటారు మరి. పెద్ద తిక్కలమాలోపంలా ఉన్నాడు ఇతను. మీ ఫ్రెండ్ ఎలా అయ్యాడు సార్? ఏం చేస్తాం, ఫేట్ రాధిక. అజయ్ కోపంగా జైని చూస్తూ నిలబడ్డాడు. ఊరుకోండి, అన్నయ్యని ఊరికే ఆట పట్టిస్తారు మీరు. నీకు నా మాటలే వినిపిస్తున్నాయా? తనకి క్యాబిన్ చూపించరా అన్న పాపానికి ఏ క్యాబిన్ ఎవరిదో కూడా గుర్తుపట్టలేనంతగా ఆఫీస్ని మార్చేశాడు. చూడు ఆఫీస్ మొత్తం ఎలా తయారయ్యిందో. అవును సార్. ఏంటి మీరిద్దరూ ఒకటైపోయారా? నాకు ఎవరూ లేరు అనుకోకండి, నా తరపున మాట్లాడడానికి నేత్ర ఉంది. ఏమ్మా? అవునన్నయ్యా, నేనున్నాను కదా. ఇదిగో మీరు అన్నయ్యనేమన్నా అంటే. జై నేత్ర వైపు తిరిగాడు. అంటే అంటే బాగుండదు చెప్తున్నా, పద అన్నయ్య వెళదాం. అజయ్ చేయబట్టుకుని అక్కడి నుండి తీసుకెళ్ళిపోయింది. అందరినీ వర్క్ చూడమని చెప్పి రాధికకి తన క్యాబిన్ చూపించాడు Jai. Thanks sir. It's okay, నీకు ఏం డౌట్ వచ్చినా నన్ను అడుగు. Okay? Okay sir. And Ajay గురించి తప్పుగా అనుకోవద్దు రాధిక, వాడు అల్లరి చేస్తాడే గాని చాలా మంచివాడు. అర్థమైంది సార్, నేనేమీ తప్పుగా అనుకోలేదు. మీ ఫ్రెండ్ అని తెలియగానే అర్థమైంది అతను ఎలాంటి వాడు అని. Thanks, go to your work. Okay sir. Jai నవ్వుకుంటూ తన క్యాబిన్లోకి వచ్చాడు. నేత్ర అజయ్తో మాట్లాడుతూ ఉంది. ఏంటి వర్క్ చూడకుండా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు? మేమిద్దరం అలిగాం, ఈరోజు వర్క్ చేసే మూడ్ లేదు, ఆ వర్క్ ఏదో తమరే చేసుకోండి. ఏయ్ చాలా వర్క్ ఉంది. అయితే మాకేంటి? ఇప్పుడు మీకు ఏం కావాలి? అజయ్ అన్నయ్యకి సారీ చెప్పండి. అజయ్ ఉలిక్కిపడి జై వైపు చూశాడు. ఏరా సారీ చెప్పనా? అమ్మో వద్దు, వాడు సారీ మామూలుగా చెప్పండి నేత్ర, ముందు నన్ను నాలుగు పీకి ఆ తర్వాత సారీ అంటాడు. వాడి సారీ నాకు వద్దు కానీ నేను నా క్యాబిన్కి వెళ్ళి వర్క్ చూసుకుంటా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. నేత్ర జై వైపు చూసేసరికి నవ్వుతూ దగ్గరికి జరిగి తన నడుం పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. ఓయ్ ఏంటిది? ఇది ఆఫీస్. పర్లేదు, నా ఆఫీసే కదా, ఎవరూ రార్లే. నేత్ర ముంగుర్లు సరిచేస్తూ ముందుకు వంగేసరికి చెయ్యి అడ్డు పెట్టింది నేత్ర. ఏం చేస్తున్నారు? సారీ అడిగావుగా, ఏంటి ఇలాగా? వాడికైతే దెబ్బలతో చెబుతాను, నీకైతే ఇలా ముద్దులతో చెబుతాను. చాలండి, ఆఫీసులో ఉన్నాం మనం, మీ సరసాల తర్వాత ముందు వర్క్ చూడండి. కుదరదు, నువ్వు ముద్దిస్తేనే ఇప్పుడు వర్క్ చేసే మూడు వస్తుంది నాకు. ముద్దిస్తే వేరే మూడ్లోకి వెళ్తారు తమరు. So kiss cancel. రాక్షసి, నేను ఎప్పుడు అడిగినా ఏదో ఒకటి చెప్పి తప్పించుకుంటావు. నీకు కొంచెమైనా మనస్సాక్షి ఉందా? రాత్రంతా మీకు నచ్చినట్టే ఉంటున్నాగా, పగలు కూడా అంటే నేనేమైపోవాలి? నేను అడిగింది ముద్దే కదా. తమరు ముద్దుతో ఆగరు. అసలే 2 వీక్స్ నుండి ఆఫీస్కి రావడం లేదు, చాలా వర్క్ పెండింగ్లో ఉంది. రాత్రికి మీ ఇష్టం, నేనేమీ అడ్డు చెప్పను. తమరు ఇప్పుడు వర్క్ చూసుకోండి, ఓకే?
జై కౌగిలి విడిపించుకుని డోర్ వైపు వెళ్ళింది. జై అలానే నిలబడి ఉన్నాడు. నవ్వుకుంటూ వెనక్కి వచ్చి జై చెంప మీద ముద్దు పెట్టి బయటకు పరిగెత్తింది. జై తనలో తానే నవ్వుకుంటూ చైర్లో కూర్చున్నాడు. జై ఫోన్ మాట్లాడుతూ గదిలోకి వచ్చాడు. నేత్ర అప్పుడే స్నానం చేసి వాష్రూమ్ నుండి బయటికి వస్తూ కనిపించింది. ఫోన్ కట్ చేసి తన వైపు చూసేసరికి అద్దం ముందు నిలబడింది. నవ్వుతూ దగ్గరికి వెళ్ళి తనని వెనక నుండి హత్తుకున్నాడు. నేత్ర వారించేలోపే జై పెదవులు తన మెడవంపుని తాకడంతో కళ్ళు మూసుకుని ఉండిపోయింది. నేత్రని తన వైపు తిప్పుకుని పెదవులు అందుకున్నాడు. చాలాసేపు ఒకరి కౌగిలి వెచ్చదనాన్ని ఒకరు ఆస్వాదిస్తూ ఉండిపోయారు. నేత్ర పెదవులు వదిలి తన కళ్ళలోకి చూసేసరికి సిగ్గుపడుతూ జైని దూరంగా తోసి పరిగెత్తింది. జై ఫాస్ట్గా ముందుకు కదిలి రూమ్ డోర్ లాక్. ఎక్కడికి? భోజనం చేయరా? డోర్ తీయండి. నో వే, నువ్వే అన్నావుగా రాత్రి కట్టు చెప్పను అని. అంటే మాత్రం భోజనం కూడా చేయరా? చేయను. అబ్బా, నాకు ఆకలేస్తుందండి. నాకు ఆకలిగానే ఉంది. ముందు నా ఆకలి తీర్చు, ఆ తర్వాతే ఇంకేదైనా. బాగా పాడైపోయారు మీరు, నన్ను వెళ్ళనివ్వండి. దగ్గరికి వచ్చి డోర్ తీయబోతుంటే తన్ని ఎత్తుకుని తీసుకువచ్చి బెడ్ మీద పడేసి తను లేవకుండా కోగిల్లో బంధించాడు. ఏంటిది? వదలండి. నీకు ఆ మాట తప్ప ఇంకేం రాదా? ఇంకోటి కావాలా? సరే, లీవ్ మీ. జై కోపంగా చూసేసరికి నవ్వుతుంది నేత్ర. నీకు బాగా ఎక్కువైందే. ఏం కాదు, మీరే నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు. నువ్వు నా గురించి పట్టించుకోనప్పుడు ఇంకేం చేయాలి మరి? డాక్టర్ 1 వీక్ రెస్ట్ తీసుకోమంటే నువ్వు 2 వీక్స్ రెస్ట్ ఇచ్చి నిన్ను అస్సలు ముట్టుకోనివ్వలేదు. అంటే మీ గురించే కదా అలా చేసింది, అర్థం చేసుకోండి. అయితే ఇప్పుడు నాకు అడ్డు చెప్పకు. నువ్వు దగ్గరయ్యావన్న మాటే కానీ ఏదో రకంగా మన మధ్య దూరం వస్తూనే ఉంది. ఇక ఎలాంటి దూరం రాదులేండి. నిజమా? జై నవ్వుతూ తనని హత్తుకున్నాడు. మధ్యరాత్రిలో మెలకువ వచ్చింది నేత్రకి. పక్కన జై కనిపించకపోయేసరికి పైకి లేచి బెడ్షీట్ నిండుగా కప్పుకుని బెడ్ మీదే కూర్చుంది. ఇంతలో జై భోజనం ప్లేట్ తీసుకుని లోపలికి వచ్చాడు. నేత్రను చూసి నవ్వుతూ తన పక్కనే కూర్చున్నాడు. ఎక్కడికి వెళ్ళారండి? ఆకలి వేస్తుంది అన్నావుగా, అందుకే భోజనం తీసుకువచ్చాను. తమరి ఆకలి తీరితే గాని నా ఆకలి గుర్తు రాలేదన్నమాట. జై నవ్వుతూ భోజనం కలిపి తినిపించాడు. బాగా ఆకలిగా ఉందా? అదేం లేదులేండి, సాయంత్రం ఆయమ్మ స్నాక్స్ ఇచ్చింది కదా, అవి తిన్నాను. నువ్వు నన్ను దూరం పెడుతూ ఉంటే నీకు దగ్గరవ్వాలన్న ఆశ పెరుగుతూ ఉంటుంది నాకు. సో నాకు అడ్డు చెప్పే ప్రయత్నాలు చేయకు, అర్థమైందా? బాగా అర్థమైంది. ఏమర్థమైంది? మిమ్మల్ని దూరం పెట్టే ప్రతిసారి రెట్టింపు ప్రేమను చూపిస్తారని. ఆ ప్రేమ తట్టుకోవడం కూడా కష్టమే. జై నవ్వుతూ తన వైపు చూశాడు. ప్లేట్ పక్కన పెట్టి హ్యాండ్ వాష్ చేసుకుని మళ్ళీ నేత్ర దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. నేత్ర తన భుజం మీద తలపెట్టి చేతిని గట్టిగా పట్టుకుంది. ఎంత బాగుందండి ఈ లైఫ్. మిమ్మల్ని కాదనుకుని ఉంటే నేను చాలా మిస్ అయ్యేదాన్ని. ఎప్పటికీ ఇలా ఉండిపోతే చాలు. నాకేం అభ్యంతరం లేదు, నీకే ఇబ్బంది అనుకుంటాను. నేను అన్నది దీని గురించి కాదు, మనం ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని. ఇది కూడా హ్యాపీనెస్సే కదా. అబ్బా, మీతో వాదించే ఓపిక లేదు, నిద్రొస్తుంది నాకు. Good night. ఏయ్ ఆగు, అలా నిద్రపోతే నేనేమైపోవాలి? మీరు హాయిగా నిద్రపోండి, ఎవరు వద్దన్నారు నిన్ను?
నిద్రపోవడానికా ఇన్ని రోజులు నువ్వు చెప్పినట్టు దూరంగా ఉంది. ఏంటి మళ్ళీనా? నా వల్ల కాదు బాబు. ఏయ్, నాకు మాట ఇచ్చావు, ఇప్పుడు ఇలా అంటే ఎలా? మాట తీసి ఏట్లో కలిపేశాను, బుద్ధిగా పడుకోండి. జై నవ్వుతూ తన్ని హత్తుకుని పడుకున్నాడు. నేత్ర ఆశ్చర్యంగా తన వైపు తిరిగింది. ఏంటి మా ఆయనేనా చెప్పగానే పడుకున్నారు? ఇంత బుద్ధిమంతులు ఎప్పుడైపోయారబ్బా? నోరు మూసుకుని పడుకో, లేదంటే మళ్ళీ స్టార్ట్ చేస్తాను. వద్దులే పడుకోండి. నవ్వుతూ జై నుదుటి మీద ముద్దు పెట్టి తన గుండెల మీద తలపెట్టి పడుకుంది. జై తన తల నిమురుతూ నిద్రలోకి జారుకున్నాడు.